బంగారం వేలం వేయడానికి ముందు ఖాతాదారులకు తప్పనిసరిగా నోటీసు ఇవ్వాలనే నియమాన్ని ఉల్లంఘించి ఒక ప్రైవేటు మైక్రో ఫైనాన్స్ బ్యాంక్ యాజమానుల అనుమతి లేకుండా బంగారం అమ్మేసిన ఘటన ఎర్రగొండపాలెంలో వెలుగు చూసింది. స్థానిక చేవూరి రాజశేఖర్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో తాను ఆ బ్యాంకులో 10 తులాలకు పైగా బంగారం కుదవపెట్టి 7.8 లక్షల రుణం తీసుకున్నానని, వాయిదాల రూపంలో రుణం మొత్తాన్ని తిరిగి చెల్లించినప్పటికీ బ్యాంకు సిబ్బంది తన బంగారం ఇవ్వలేదని తెలిపారు. ఇటీవల బంగారం గురించి ప్రశ్నించగా మీ నగలు బ్యాంకులో లేవు, ఇంతకు ముందు ఉన్న మేనేజర్ వాటిని విడిపించారు అంటూ సంబంధిత పత్రాలు చూపించారని బాధితుడు వివరించారు. దీనిపై ఆగ్రహించిన రాజశేఖర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన ఎస్ఐ చౌడయ్య మాట్లాడుతూ మేము ఘటనపై విచారణ చేపట్టాం, వాస్తవాలు వెలికితీసి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తెలిసిన విషయం ఏంటంటే బంగారం వేలం వేయడానికి ముందు నోటీసు ఇవ్వకపోతే అది చర్య చట్టవిరుద్ధం. అయినప్పటికీ కొన్ని ప్రైవేట్ మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఇలాంటి తప్పిదాలు పునరావృతం చేస్తూ వస్తున్నాయని స్థానికులు పేర్కొన్నారు.